అబ్బో, ఏం ఎండలు, ఏం ఎండలు, అబ్బో, మండిపోతున్నది, మాడిపోతున్నది, అబ్బో, ఏం గరిమైతున్నది భయ్ అని అనుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కరు ఇగో ఈ ఎండ నుంచి ఇగో ఎండ కొట్టకుండా, వడదెబ్బ కొట్టకుండా ఇగో ఏమేమో తాగుతున్నారు. ఇక అదన్నీ కాకుండా మన పల్లెటూరు యొక్క ఆనవాయితీగా వస్తున్నటువంటి అంబలి ఏదైతే ఉంటుందో, ఇక అంబలిని తాగితే కడుపు నిండా మొత్తం ఇగో కడుపులో చల్లగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు మన కిషన్ గల్లీలోని కిసాన్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ఈ అంబలి వితరణ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించాలన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి కిషన్ గల్లీకి చెందిన యువకులందరూ ముందర వచ్చి ఇగో అక్కడ ఎక్కడెక్కడికెళ్ళో వచ్చే కొన్ని వందల మందికి, అంతేకాకుండా సాయిబాబా టెంపుల్కి వచ్చే భక్తులకు అక్కడ ఈ అంబలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందన్నమాట. అయితే అక్కడ వచ్చినటువంటి భక్తులు, అదేవిధంగా మన వివిధ గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలందరూ ఈ అంబలిని తాగి వాళ్ళకు కడుపు నిండా అంబలి తాగినందుకు గాను ఆశీర్వదిస్తున్నారు. అంతేకాకుండా ఇగో టెంపుల్కి వచ్చినటువంటి భక్తులు కూడా ఆ సాయిబాబా యొక్క దీవెనలు చల్లగా మీ పైన ఉండాలని వాళ్ళకు ఇగో కోరుకుంటున్నారన్నమాట. మీరు కూడా ఇగో ఎండల నుంచి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఒకవేళ వస్తే మన సాయిబాబా టెంపుల్ దగ్గర మంచి అంబలిని పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు తాగాల్సిందిగా మనవి.